కన్నా అంటే నిర్వాహకుడా అని అర్థం. అది ఒక మండలాకారంగా అద్భుతమైనటువంటి మేఘ సముదాయము వచ్చి లోకమంతా కూడా పవిత్ర జలాలతోటి తడిపివేసినట్లుగా ఆజి మഴై కన్నా ఒండ్రు నీ కైగరవేల్, ఇదిగో నువ్వు ఇచ్చేటువంటి వర్షంలో కొంచెం కూడా దాచుకోకు, మొత్తం అంతటినీ కూడా చక్కగా కై కరవేల్ చేతిలో ఏమాత్రం మిగుల్చుకోకుండా మొత్తం జలాన్ని అంతటినీ కూడా మాకు ఇవ్వాలి. ఓ అలాగే ఇస్తాను ఉండండి అని బయలుదేరుతున్నట్ట. ఇదిగో ఎక్కడవో అక్కడ నీళ్లు తీసుకొస్తే పనికి రాదయ్యా. ఆజి ఉల్పుక్కు ముగందుకొడు ఆర్త్ ఏరి, ఆయన ఏం చెయ్యాలో కూడా ఒక పద్ధతిని చెప్తారనమాట. సముద్రంలోకి వెళ్ళి ఆ ఒడ్డు ఒడ్డున వచ్చే అలల్లో నీరు, ఆ నీళ్లు తాగితే బాగుండవయ్యా. ఉల్పుక్కు లోపలికి ప్రవేశించాలి, అక్కడ ఉండేటువంటి ఆ జలాన్ని తీసుకోవాలి. ముగందుకొడు ఆర్త్ ఏరి, ఒకసారి ఆర్త్ గర్జించాలి. మేఘాలు గర్జిస్తాయి కదండి, ఆనందంగా కడుపు నిండినటువంటి సూచన వచ్చినప్పుడు త్రేల్పులు వస్తాయే, అలా మేఘానికి కూడా తను నిండిపోయిన తర్వాత ఒక గర్జన వస్తుంది, మేఘ గర్జన. అలాంటి గర్జన వినపడాలి. ఆ తర్వాత ఏరి, అక్కడక్కడ ఏదో కురిసేసి వెళ్ళిపోదాం అనుకోకు, ఆకాశంలో పైదాకా వెళ్ళాలి. ఆ వెళ్ళినప్పుడు నువ్వు ఎలా ఉండాలో తెలుసా? ఊజి ముదల్వన్ ఉరువం బోల్ మై కరత్. ఊజి ముదల్వన్, ఈ లోకానికన్నిటికీ అన్నిటికీ కూడా మూలకారకుడైనటువంటి పరమాత్మ యొక్క శరీరము నీలమేఘ శ్యామలము అని చెప్తారు. అంటే లోపల నీరున్నటువంటి మేఘముతో నీతోటే పోల్చారయ్యా. అందువల్ల ఇవాళ నీ రంగు సాక్షాత్తు మా కృష్ణ పరమాత్మ యొక్క శరీరపు రంగుతోటి సరిపోవాలి. మై కరుత్తు, నీ రంగుని అలా చేసుకో. పాజియంతోలుడై పర్పణాబంకయిల్లాజి పోల్ మిన్ని. ఆ తర్వాత నువ్వేం చేయాలో తెలుసా? పద్మనాభుడు ఉన్నాడే, పర్పనాభంకయిల్లాజిపోల్, పద్మనాభుడు ఉండేటువంటి ఆయన చేతిలో ఉండేటువంటి ఆ చక్రాయుధం ఎలా మిలా మిలా మెరుస్తుందో అలా మెరవాలి. మేఘం అనగానే మెరుపు వస్తుంది కదా, అందువల్ల ఆ చక్రంతో మెరుపుతోటి పోల్చారనమాట. ఎంత బాగా మెరుస్తుందండి. మనకి పంచాయుధ స్తోత్రంలో చెప్తారు, స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషం ప్రాణ వినాశి విష్ణోః చక్రం సదాహం శరణం ప్రపద్యే. స్ఫురత్ సహస్రారం గిర్రమని తిరుగుతూ వస్తూ ఉంటే కోటి సూర్య సమ కాంతిగా వస్తూ ఉంటుంది. అలాంటి కాంతి ఎలా ఉందో అలాంటి మెరుపు నీలో రావాలి. మేఘం అనగానే నీలంగా ఉండాలంటే మా స్వామి శరీరపు రంగు రావాలి నీకు. అలాగే ఆ మెరుపులు రావాలి అంటే మా స్వామి యొక్క చేతిలో ఉండేటువంటి చక్రం యొక్క మెరుపుల కాంతులన్నీ కూడా నీలో మెరుపులుగా రావాలి. పాజియం తోలుడై పర్పనాబంకయిల్ ఆజిపోల్ మిన్ని వలంబురి పోల్ నిన్నదిరిందు. ఇంకా ఆయన చేతిలో పాంచజన్యము అనేటువంటి ఒక అద్భుతమైన శంఖం ఉంటుంది. పంచజనుడు అనేటువంటి రాక్షసుణ్ణి చంపినప్పుడు స్వామి నా పేరు లోకంలో గుర్తుండిపోయేలా నాకు ఒక వరం ఇమ్మంటే నా శంఖానికి నీ పేరు పెట్టుకుంటాను అని చెప్పాడు. అప్పటి నుంచి దానికి పాంచజన్యము అనేటువంటి పేరు వచ్చింది. ఆ పాంచజన్యం యొక్క ధ్వని ఎలా వస్తుందో మేఘాల్లో వచ్చేటువంటి ఆ ఉరుముల యొక్క ధ్వని అలా రావాలి అని. పాంచజన్యం ఋషికేశో దేవదత్తం ధనంజయ అంటారు. అంటే ఆయా శంఖాలకు ఆయా పేర్లు. అర్జునుడి యొక్క శంఖం అయితే అది దేవదత్తము అంటారు. పాంచజన్యము అంటే శ్రీకృష్ణుడి చేతిలో ఉండేటువంటి శంఖము అని. అలాంటి ఆ శంఖము ఊదినప్పుడు ఎంత అద్భుతమైన ధ్వని వస్తుంది. ఆ ధ్వని మిత్రులకి ఎంత ఆనందంగా ఉంటుందో శత్రువులకి సఘోషో ధాతరాష్ట్రాణం హృదయాన్ని వ్యదారయతు అంటారు భగవద్గీతలో. ఒక్కసారి కృష్ణ పరమాత్మ శంఖాన్ని తీసుకుని ఊదగానే ధార్తరాష్ట్రులు కౌరవుల యొక్క హృదయాలన్నీ బ్రద్దలైపోయాయి ఆ శబ్దం వినేటప్పటికే అని. అలాంటి శబ్దం శంఖ ధ్వని నీ నుంచి రావాలి. అంటే రూపం కన్నయ్య రూపంలా రావాలి, మెరుపులేమో చక్రం యొక్క కాంతిలా రావాలి, ధ్వని ఏమో పాంచజన్యం యొక్క ధ్వనిలాగా రావాలి. ఆజిపోల్ మిన్ని వలంబురి పోల్ నిన్నదిరిందు. సరే అవన్నీ నెమ్మదిగా రెడీ అయి వస్తాను. తాజాదే ఆలస్యం మాత్రం చేయకు. శార్ంగముదయిత్త శరమజై పోల్ వాజ ఉలగనిల్ పెయ్దిళాయ్. అయిపోయిందా మీరు చెప్పేది? అబ్బే అవలేదండి. స్వామి చేతిలో ఉండేటువంటి శార్ంగం అనేటువంటి ధనుస్సు బాణాలనే వర్షం ఎలా వర్షిస్తుందో అలా నువ్వు వర్షాన్ని మాకు ఇవ్వాలి అంటారు. అంటే ఆయన చేతిలో బాణం ఎలాగా ఆ ధనుస్సులోంచి బయటకు వచ్చింది అంటే రామాయణం అద్భుతంగా వర్ణిస్తుంది. ఎప్పుడు పెడుతున్నాడు, ఎప్పుడు తీస్తున్నాడు, ఎప్పుడు వదులుతున్నాడు తెలియకుండా అలా కురిసినట్లుగా మనం తెలుగులో ఈ వర్షానికి ఏమంటాం, కుంభపోతగా పడిపోయిందండి, కుండలు ఎత్తి నీళ్లు పోసినట్లుగా. అలాగా అలాంటి వర్షం మాకు రావాలి. శరమజై పోల్వాజ ఉలగనిల్ పెయ్దిడాయ్, లోకమంతా కూడా ఆనందించేలాగా వర్షించవలసినది.
లోకం ఒక్కటి అంటే అందులో ఉన్న మేము కూడా ఆనందించాలి అని చెప్పి నాంగళం మార్గళి నీరాడ మగిజింద్ ఏలోర్యంబావాయ్, మేము కూడా మా మార్గళి వ్రతాన్ని అందంగా చేసుకుంటూ మార్గళి స్నానాన్ని చేసేలాగా నువ్వు అనుగ్రహించవలసినది అని చెప్పి మేఘాన్ని పిలిచారు అని పైకి మామూలు అర్థంగా చెప్తారు అన్నమాట. మనం చెప్పుకున్నాము వీటిల్లో పై పైకి అర్థాలు ఒక్కటే కాదండి, లోపల అంతరార్థాలు, ధ్వని అర్థాలు, వాటినే స్వాపదేశార్థాలు అని ఒక మంచి పదాలతోటి వాడతారు అన్నమాట. అలాంటి అర్థాలన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ వాన అనేటువంటిది దేనితో పోల్చబడింది అని అంటే మనం రోజు చెప్పుకుంటున్నాము, భగవద్ రామానుజులతోటి ఒక మేఘం పోల్చబడింది అని. రామానుజుల వారి గురించి తిరువరంగ తముదనారు అని మహానుభావులు మనకి ఇరామానుజ నూత్తందాది అని ఒక గ్రంథాన్ని రచించారు. అందులో కారే కరుణ ఇరామానుష అంటూ భగవద్ రామానుజ అని ఒక మేఘాన్నే రామానుజ రూపంగా భావించి పిలుస్తారు. అలా 5-6 పాసురాల్లో పిలుస్తారు. అలాంటి మేఘము రావాలి. ఆ మేఘం ఏం చేయాలి? సముద్రంలో మధ్యలోకి వెళ్ళి నీరు తీసుకోవాలి. ఈ ఆచార్య మేఘం కూడా కరుణవాన కురియుమా మనం వింటున్నాం కదా, అది కరుణ అనేటువంటి వానని కురవాలి.